ఆ పాపాత్మురాలి స్త్రీ క్షమించబడింది కదా. ఎంతగా రోధించిందంటే, రే ఆ రాళ్ళు ఆయనకి ఇసరొద్దురా, ఆ రాళ్ళు నావి, నా మీద పడాలి, అవి దానికి అర్హురాలి నేను. I deserve for the stone, not his. ఆయన నీతిమంతుడు, ఆయన పరిశుద్ధుడు, ఆయన కొట్టొద్దురా అని ప్రాధేయపడిందట. కానీ ఆ రాళ్ళు ఆయన మీద పడ్డాయి. ఒక మాట చెప్పనా, క్రైస్ట్ నేచర్కి కయీను నేచర్కి ఎంత తేడా ఉంది. కయీను నేచర్ ఆమెను చంపాలనుకుంది, క్రైస్ట్ నేచరు ఆమె తరపున చావాలనుకుంది. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. ఈ రోజు ఏ నేచర్తో మన ఆత్మీయ ప్రగతిలో మనం ముందుకు వెళుతున్నామో ఆలోచన చేద్దాం ప్రియులారా. దేవుని మహిమ కలుగును గాక. గట్టిగా గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. రెండో స్వభావం చెప్పి ముగిస్తాను అయ్యగారు, త్వరగానే ముగిచ్చేస్తాను. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా, ఆమేన్. వివరించను కానీ అవుట్లైన్ చెప్పి నేను ముగించేస్తాను. అమ్మయ్యా అనుకుంటున్నారు. హల్లెలూయా, ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. 4 వివరించాలి కదా, అయినా కనీసం 2 పూర్తి చేసి వెళ్తాను నేను. నాకు అవకాశం ఇవ్వండి, త్వరగా నేను ముగిస్తాను. రెండోది ఎంతసేపు తీసుకొని నేను, the nature of Balaam, బిలాము యొక్క స్వభావం ఈరోజు చర్చిని ఏలుబడి చేస్తుంది. అందులో మొట్టమొదటిది, కొన్ని పాయింట్లు ఉన్నాయి, వేగంగా చెప్పి సెలవు తీసుకుంటాను. మొట్టమొదటిది ఏంటో తెలుసా? అల్పమైన లోక భోగాల కొరకు ఉన్నతమైన దేవుని అభిషేకాన్ని కోల్పోయిన నేచరు బిలాము నేచరు. విన్నారా అక్క? అక్క విన్నా లేదా? అనియా విన్నావా? హల్లెలూయా. గట్టిగా చూద్దాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సౌండ్ తగ్గిపోయిందండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆకలేస్తుంది అన్నట్టుంది అది. తినొచ్చినారా తినకుండా వచ్చినారా? నేను మాత్రం తినకుండా వచ్చినాను. హల్లెలూయా. అల్పమైన దాని కొరకు శ్రేష్టమైన దాన్ని కోల్పోతున్నారు. అంటే తమ్ముడు చెప్తున్నాడు, అన్నా ఆ రోజు ఎంతమంది యవనస్తులు కదిలించబడ్డారో. ఎలైనా అడుగుతుంది కదా, మీలాగా నేను పాపం చేయాలంటే నాకు 2 నిమిషాల సమయం చాలు, కానీ నాలాగా నీతిగా పరిశుద్ధంగా ఉండాలంటే మీరు ఏమి చేయగలరని ప్రశ్నించింది కాలేజ్ అందరినీ. వందలాది మంది యేసు ప్రభు పాదాల దగ్గరికి వచ్చారు. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. అన్నా ఉదాహరణ ఈ రోజుకి మేము మర్చిపోలేదన్నా. ఆమేన్, హల్లెలూయా. కానీ ఈ రోజున క్షణికమైన ఆనందము కొరకు, క్షణికమైన పాప భోగము కొరకు దేవుడిచ్చిన ఉన్నతమైన అభిషేకాన్ని, దేవుడిచ్చిన దర్శనాన్ని అనేక మంది కోల్పోతున్నారండి. అది ఏంటో తెలుసా? బిలాము స్వభావం. బాలాకు ఇచ్చే ఈ లోక సంబంధమైన ఈవుల కొరకు దేవుని ప్రజలని శపించడానికి పూనుకుంటూ లోపల కన్విక్ట్ చేయబడిపోతూ వెళ్ళిపోతున్నాడు ముందుకి. దేని కొరకు అంటే శ్రేష్టమైన దానిని అల్పమైన దాని గురించి పోగొట్టుకోవడానికి పెనుగులాడుతున్నాడు. ఈరోజు చర్చిలో అదే జరుగుతుంది ప్రియులారా. త్వరగా చెప్పి నేను ముగిస్తాను. ఏశావు దేని కొరకు దేనిని కోల్పోయాడు? ఒక్క పూట పూటి కొరకు జ్యేష్ఠత్వాన్ని కోల్పోయాడు. ఎంత భయంకరమైన పరిస్థితి. కానీ యాకోబు నచ్చాడు నాకు. హల్లెలూయా, హల్లెలూయా. స్వామని చెప్తారు, యాకోబు మంచి బేరగాడట. ఎవరు? మంచి బేరగాడు. దేవుని కృపావరానికే బేరం పెట్టిన బేరగాడట. ఆ పదం నాకు భలే నచ్చుద్ది. హల్లెలూయా, ప్రైజ్ the lord. వీడేమో ఆ యొక్క కలగూర కొరకు తన జ్యేష్ఠత్వాన్ని అమ్మేసుకుంటే, ఇప్పుడు యాకోబు చూడండి, హల్లెలూయా, అల్పమైన దాన్ని నీకు ఇచ్చేస్తా, శ్రేష్టమైన దాన్ని నాకు ఇచ్చేయి. స్తోత్రం చెప్పమే. యాకోబులమా ఏశావులమా మనం? చెప్తారు అన్నట్టు చూస్తున్నారు చూడండి. యాకోబులమా ఏశావులమా? అల్పమైన దాని కొరకు, అల్పమైన లోక పాప భోగాల కొరకు శ్రేష్టమైన దేవుని ప్రతిష్ఠితను, దేవుని పిలుపును, దేవుని ఉద్దేశాన్ని, దేవుని సంకల్పాన్ని అన్నిటిని పరమగా పెట్టి పర్వాలేదులే అని బతికేస్తున్నాం. శ్రేష్టమైనటువంటి ఈవులను పనికిమాలిన వాటి కొరకు కోల్పోయాడు ఏశావు. దేవుని మహిమ కలుగును గాక. Praise the lord, హల్లెలూయా. గట్టి స్తోత్రం చేద్దాం. హల్లెలూయా. ఆ లోతు సొదొమ గొమొర్రాలకు వెళ్ళిపోయినప్పుడు, సొదొమ గొమొర్రా రాజుల్ని ఆ అన్య జనాంగాలు తీసుకుని వెళ్ళిపోతున్నప్పుడు, తన ఇంట పుట్టి పెరిగిన 318 మందిని తీసుకొని అబ్రహాం యుద్ధానికి వెళ్ళి వారందరినీ ఓడించి తిరిగి వస్తున్నప్పుడు సొదొమ గొమొర్రా రాజులు సాష్టాంగపడి అబ్రహాముతో అంటారు, అయ్యా ఇదిగో ఈ దోపుడు సొమ్మంతటిని నువ్వు తీసుకో, మా భార్యలు మా పిల్లల్ని మనుషులను మాకు అప్పగించి ఈ సామాగ్రి అంతటిని, ఈ వస్తువులని, వెండిని, బంగారాన్ని నువ్వు తీసుకొని వెళ్ళు, మాకు విజయాన్ని ఇచ్చి మా వారిని మరలా మాకు చేర్చావు, నీకు వందనాలు మహాప్రభు, వీటిని తీసుకొని వెళ్ళంటే అబ్రహాం అంటాడు, దేవుని నామానికి మహిమ కలుగును గాక. గట్టిగా దేవునికి స్తోత్రం చెబుదాం. అబ్రహాం అంటాడు, హల్లెలూయా, ఏవో జీవంతోడు నీ వాటిలో నూలు పోగు కూడా నేను తీసుకోను, ఈ చిన్నవాడు భుజించిన తప్ప మరి దేనిని యొద్ద నేను తీసుకోను, నీ దానాలు నీతోనే ఉంచుకోమని అడుగులు ముందు వేసుకుంటూ వెళ్ళిపోయాడు. నన్ను పిలిచిన వాడు నమ్మదగిన దేవుడు అన్నట్టుగా కొన్ని అడుగులు వేసి ముందుకు వెళ్ళాడో లేదో, ఆమేన్, శ్రీమంతుడైన ఎల్ ఎలియోనుగా దేవుడు ప్రత్యక్షమయ్యాడు. ఆయనే మెల్కీసెదెకు. చప్పట్లు కొట్టి దేవుని మహిమ పరుద్దాం. హల్లెలూయా, ఆమేన్. సర్వోన్నతుడిగా, శ్రీమంతుడిగా, ఎల్ ఎలియోనుగా ప్రభు ప్రత్యక్షమయ్యాడు. ఎందుకో తెలుసా? లోకమిచ్చే బహుమానాల్ని వద్దనుకున్నాడు. దేవుడే చెప్తున్నాడు, అబ్రహామా నేను నీ బహుమానాన్ని. హల్లెలూయా. గట్టిగా దేని కొరకు దేనిని కోల్పోతున్నాం?
దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ఆకాను వ్యర్థమైన వాటి కొరకు వాగ్దాన భూమిని కోల్పోయాడు. మోషే గురించి చెబుతాడు కదా హెబ్రీ పత్రిక 11 అధ్యాయం 24 నుంచి 26 వచనాల్లో. ఆమేన్, హల్లెలూయా. ఐగుప్తు ధన భోగముల కంటే దేవుని ప్రజలతో హింస గొప్ప భాగ్యమని ఎంచుకొని, ఆమేన్, ఫరో కుమార్తెకు కుమారుడు అనిపించుట కంటే దేవుని ప్రజలతో ఉండే వారు భాగ్యమని ఎంచుకొని, నిర్ణయించుకొని, గ్రహించుకొని దేవుని ప్రజలతో వెళ్ళిపోయాడు. ఆమేన్, హల్లెలూయా. శ్రేష్టమైన బహుమానాన్ని పొందుకున్నాడు. దేవుని మహిమ కలుగును గాక. హల్లెలూయా. యూదా 39 నాణాల గురించి తన ప్రభు అయిన యేసుక్రీస్తు తన పాదాలు కడిగిన వాటిని అమ్మేసుకున్నాడు. ప్రియులారా, ఈ జాబితా అంతా ఎందుకు చెప్పానంటే క్షణికమైన వాటి గురించి, అల్పమైన వాటిని గురించి, ఉన్నతమైన వాటిని కోల్పోయినటువంటి వాటితో ఈరోజు సంఘం నింపబడిపోతుంది. అలాగ ఉండొద్దు. బిలాము యొక్క నేచర్లో ఇది ఒక పార్ట్. Praise the Lord, హల్లెలూయా. గట్టిగా చేద్దాం. హల్లెలూయా, ప్రైజ్ the lord. నేను ముగిస్తున్నాను. బిలాముకున్న మరొక అలవాటు ఏంటో తెలుసా? బిలాము నేచర్లో ఉన్న మరొక ఉద్దేశం, ఈ స్వభావంలో ఉన్నది ఏంటంటే ఇతరుల బలహీనతలతో ఆడుకోవడం. యాకోబు అన్న చెప్తాడు బాగా, యాకోబు ఫ్యామిలీ మొత్తంలో ఇది పాతుకుపోయింది. ఒకరి బలహీనతతో ఒకరు ఆడుకున్నారండి. అదంతా వివరించే సమయం నా దగ్గర లేదు. ఒకరు బలహీనత ఆడుకున్నారు. రే నాకు మంచి మాంసం, వేట మాంసం తీసుకొని రా, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నీకు ఆశీర్వాదం కావాలా, నాకు మాంసం తీసుకొని రా. ఏ అది లేకపోతే ఆశీర్వదించవా? కాస్త ముందుకు వెళ్ళిపోతే మీ నాన్నకు వంట ఎలా చేయాలో నాకు తెలుసు కాబట్టి మీ నాన్నకి శ్రేష్టమైన వంట నేను చేసి పెడతానని చెప్పేసి ఇస్సాకు యొక్క బలహీనతతో ఆడుకుంది రిబ్కా. నాన్న బలహీనతతో ఆడుకున్నాడు యాకోబు, యాకోబు బలహీనతతో ఆడుకున్నాడు లాబాను. ఈ నేచర్ ఎవరిదో తెలుసా? బిలాము నేచర్. ఎంతగా శపించాలని నిలబడిన తన నోటిలోంచి ఆశీర్వాద జల్లులే వస్తున్నాయి కదా. యాకోబుల నక్షత్రం ఉదయించును, ఇశ్రాయేలు నుంచి రాజదండం ఉదయించని ఏలునని ఆ ఉన్నతమైనటువంటి ఆ ఆశీర్వాద వచనాన్ని పలుకుతున్నాడు. బాలాకు కోపం వస్తుంది. బాలాకు అడుగుతున్నాడు, ఏంటిది? ఆమేన్, హల్లెలూయా. యెహోవా వారిని ఆశ్రయించి సెలవు తీసుకున్నానని చెప్తూ చివరికి బిలాము చేసిన తప్పుడు బోధ, కుయుక్తి బోధ ఏంటో తెలుసా? అయ్యా బాలాకు, నేను వారిని శపించలేము కానీ, మనం వారిని తృణీకరించలేము కానీ, ఇశ్రాయేలు ప్రజలు తమ మీదకి తామే శాపము తెచ్చుకునే ఒక చిన్న సలహా చెప్తాను, నాకేమిస్తావు? లంచగొండోడు. ఏంటో చెప్పు ఆ బలహీనత. ఇశ్రాయేలు ప్రజలు స్త్రీలోలులు, స్త్రీ బలహీనులు కాబట్టి నీ రాజ్యంలో అందమైన స్త్రీలు పంపించు, అన్ని జనాంగతో సహవాసం చేయొద్దని ప్రభు వారికి చెప్పాడు, దేవుడు చెప్పాడు. దాన్ని తిరస్కరించి వారు గనక ఈ అన్ని స్త్రీలు వారు వివాహం చేసుకుంటే గనక వారి మీదకే వారి శాపాన్ని తెచ్చుకుంటారని ఇశ్రాయేలు ప్రజల యొక్క భయంకరమైన పతనానికి నాంది వేశాడు బిలాము.
హల్లెలూయా. ఈరోజు మన ఫ్యామిలీస్లో కూడా ఇది నాటుకుపోయింది. కొడుకో కూతురుకో చెప్తారే, బాబు వెళ్ళి కేజీ టమాటీలు తీసుకొని రా, నీకు 5 స్టార్ చాక్లెట్ ఇస్తాను. మొదలుపెట్టాం అప్పుడే. ఒకరోజు భర్త భార్యతో అన్నాడు, నీ బతుకేంటో నాకు తెలుసు, ఎక్కువ మాట్లాడావా పిల్లల ముందు నీ బతుకుని బజారుకి ఈడుస్తాను. అలాంటి దాన్ని ఇలాంటి దానా. ప్రియులారా, ఆ కూతురు ఆత్మహత్య చేసి చచ్చిపోయింది. ఆ కూతురు రాసిన లెటర్ ఏంటో తెలుసా? మా అమ్మ చాలా గొప్పదనుకున్నాను, కానీ మా నాన్న మాటల్లో నాకు అర్థమైంది మా అమ్మ ఒక భయంకరమైన స్త్రీ అని. ఆ అవమానాన్ని నేను తట్టుకోలేక చచ్చిపోతున్నానని సూసైడ్ నోట్ రాసి చచ్చిపోయింది ఆ అమ్మాయి. ఇతరుల యొక్క రహస్య జీవితాల గురించి నిందించు, అవమానపరచు, నీ బతుకెవడో తెలీదు, నీ బలహీనత ఏంటో నాకు తెలుసు, నీ పిలక నా చేతుల్లో ఉంది, ఎక్కువ మాట్లాడితే నీ పదువు బజారుకి ఈడుస్తా. ఇవి దేవుని సంఘములో ఇట్టి వాటికి తోవలేదు. నేను ముగిస్తున్నాను. Praise the Lord. హల్లెలూయా, హల్లెలూయా. అంతరంగమును ధనాపేక్ష పెట్టుకొని బయటికి మాత్రం ఏమీ లేనట్టుగా నటిస్తూ ఉన్నాడు. లోపల మాత్రం తనకు ఆశ కలుగుతూ ఉంది. దేవుని దూత ఎదురుపడి గాడిద వెనకకు తిరిగిన ఒక దైవజనుడు భలే అంటాడు, నాకు భలే ఇష్టం. ఆ గాడిద నోరు తెరిచినప్పుడైనా ఈ గాడిదకి, ఆ గాడిదకి నోరు తెరిచినప్పుడైనా అరే గాడిద మాట్లాడుతుంది ఏంటని ఈ గాడిదకి అర్థం కావాలి కదా, దాన్ని కొడతానే ఉన్నాడు. ఎందుకు కొడుతున్నాడు? ఎందుకు విసుక్కున్నాడు? ఎందుకు ఆ కోపద్వేషాన్ని ప్రదర్శిస్తున్నాడు? బహుమానాన్ని ఆశించి. గేహజీ ఆశించాడు, కుష్టి రోగాన్ని తెచ్చుకున్నాడు. ఇశ్రాయేలు ప్రజలు ఆశించారు, అరణ్యంలో ఆకుల వలె రాలిపోయారు. అలాంటి వారిగా మనం ఉండకూడదని మన కొరకు దృష్టాంతములుగా రాయబడ్డాయి ఈ సంగతులన్నీ. దేవుని మహిమ కలుగును గాక. Praise the Lord, హల్లెలూయా. నేను ముగిస్తా. బిలాము యొక్క నేచర్ మనలో ఉండడానికి వీల్లేదు. అల్పమైన వాటి కొరకు శ్రేష్టమైన అభిషేకాన్ని కోల్పోయాడు. ఇతరుల యొక్క బలహీనతలతో ఆడుకున్నాడు, ధనాపేక్షతో నిండిపోయాడు. చివరి మాట ఏంటో తెలుసా? మనుషులను సంతోష పెట్టడానికి తన అభిషేకాన్ని అమ్ముకున్నాడు. బాలాకుని సంతోష పెట్టడానికి బాలాకు దగ్గరికి వెళ్ళి బాలాకును సంతోషపెట్టి ఆ ధనాన్ని ఆర్జించి, బాలాకు ఒక ఉన్నతమైన రాజు కనుక ఆ రాజుని సంతోషపెడితే ఇంకా నాకు బహుమానాలు వస్తాయని మనుషుని సంతోష పెట్టడానికి ఇష్టపడ్డాడు. గలతీ పత్రికలో పౌలు అంటాడు కదా, మనుషులను సంతోషపెట్ట గోరి ఎడల నేను క్రీస్తు దాసునే కాను. Praise Lord, hallelujah, hallelujah. ఈరోజు సంఘాల్లో, నాయకులలో, ప్రజలలో ఏమి పెరిగిపోయిందంటే మనుషుల్ని సంతోష పెట్టడానికి ఆచారాలకు పరిగెడుతున్నారు. మనుషుల్ని సంతోష పెట్టడానికి అనగా బంధువుల్ని సంతోష పెట్టడానికి ఇటు లోకం వైపు వెళ్తున్నారు, అటు దేవుని దగ్గరికి వెళ్ళిపోతున్నారు. ఏ రోజు పెళ్లి చేయాలో ఎవరి దగ్గరకు వెళ్ళి అడుగుతారు. పలానా రోజు అంటే మంచిదని చెప్తే అదే రోజును పట్టుకొని పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి, అయ్యా పలానా రోజున పెళ్లి చేయండి. అమ్మ ఆ రోజే ఏమి, ఆ రోజు అయితేనే మా బంధువులందరికీ అవుతుంది ఏంటండి దొంగ మాటలు. ఎవరిని సంతోషపెట్టడం కొరకు ఆ యొక్క శుభలేఖ మీదేమో చక్కగా రాస్తావు, ఇది యెహోవా వలన జరిగిన కార్యం, లేక వివాహం అన్ని విషయంలో ఘనమైంది, ఇంకా మంచి మంచి విషయాలు వాక్యాలు రాస్తావు. కానీ కొంతమంది నేను గమనిస్తాను, నా దగ్గరికి అలాంటి పత్రికలు వచ్చినప్పుడు విసిరేయాలనిపిస్తుంది నాకు ప్రియులారా. వాక్యాలు రాస్తారు, ఆ చుట్టూ అబ్బా బాగానే కనెక్ట్ అయ్యారు మీ అందరూ. ఎవరిని సంతోషపెట్టడానికి, ఎవరిని సంతోషపెట్టడానికి రాజీ పడిపోతున్నావు? రాజీ లేని క్రైస్తవ్యాన్ని, రోషము కలిగిన క్రైస్తవ్యాన్ని మనం జీవించగలగాల్సిన దినాల్లో మనం ఉన్నాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అన్ని ఆచారాలకు అమ్ముడు పోవద్దండి. మనుషులు సంతోష పెట్టడానికి దేవునికి వ్యతిరేకమైన కార్యకలాపాల్లో పాలు పంచుకోవద్దని ప్రభు పేరిట నీకు మనవి చేస్తూ ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. నేను చెప్పే విషయం మిమ్మల్ని ఎవరినైనా అఫెండ్ చేస్తే నన్ను క్షమించండి. పెళ్లి 10 రోజుల్లో ఉందనగా మా మామగారు నన్ను అడిగారు, బాబు తాళి కట్టవా? హల్లెలూయా, తాళి కట్టవా అని అడిగారు నన్ను. నేను అన్నాను కట్టను అన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. నన్ను నా భార్యని ఒకటి చేసేది తాళి కాదు సార్. నన్ను నా భార్యని ఒకటి చేసేది దేవుని యొక్క వాక్యం మాత్రమే. ఆ రోజు బైబిల్ మార్చుకొని ఆ బైబిల్లో ఉన్న దేవుని వాక్యాన్ని గౌరవిస్తాను తప్ప అన్ని ఆచార ప్రకారం నేను కట్టను. బాబు తప్పేముంది, భారతదేశ సంప్రదాయం కదా అంటే తాళి ఒకటేనా అయ్యా, ఇంకా చాలా సంప్రదాయాలు ఉన్నాయి, వాటన్నిటి ప్రకారం నువ్వు చేయాలంటే అన్యులు పెళ్లి చేయాల్సి వస్తుంది. మీకు ఇష్టమా? కావాలంటే పెళ్ళి ఆపుకోండి, నాకు ఇష్టం లేదని నింద నా మీద మోపుకుంటాను, కానీ ససేమీర తాళి కట్టనన్నాను. ఆ రోజు ఆయనకి, వారి బంధువులకి, వారందరికీ విపరీతమైన కోపం వచ్చింది. కానీ మెల్లిమెల్లిగా మా మామగారు చెప్పడం మొదలుపెట్టారు, నా అల్లుడు, నా కొడుకు నిజముగా దైవజనుడు అని. Praise Lord, hallelujah, hallelujah, hallelujah. బాబు కట్నం తీసుకోలేదా? తీసుకోలేదు. 70,000 ఎదురిచ్చాను నేను.
ఈరోజు ధైర్యంగా మీ ఎదుట సాక్ష్యం చెప్పగలుగుతున్నాను. మనుషులు సంతోషపెట్టడం కొరకు మనుషుల ఆచారాల్లో పాలు పంచుకొని, ఆమేన్, హల్లెలూయా. మంచి ముద్దను దాంట్లో పులిసిందాన్ని కలిపి ఆ ముద్దంతటిని పాడు చేయలేను, అమ్ముడు పోలేను. లోక రాజకీయాల కొరకు, లోక పరిస్థితుల కొరకు, లోక ఆచారాల కొరకు. ఆమేన్, హల్లెలూయా. ప్రతిష్టతను కాపాడుకుందాం, దేవుని పిలుపును కాపాడుకుందాము. బిలాము యొక్క నేచర్ని తీసి పారేద్దాం. దేవుని మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. చెప్పడానికి సంగతులు చాలా ఉన్న టైం లేదు. కళ్ళు మూసుకుందాం ప్రియులారా. ఈరోజు రెండు నేచర్స్ మన ముందుంచాడు ప్రభు. ఒకటి కయీను స్వభావం, రెండోది బిలాము స్వభావం. కయీను స్వభావం తన సొంత సహోదరుని అసూయతోను ద్వేషముతోను కోపముతోను చంపేసింది. నరహంతకుడైపోయాడు, దేశ దెమ్మరైపోయాడు, శపించబడ్డాడు. సహోదరి సహోదరుడా, ఈరోజు సంఘాల్ని కయీను స్వభావం పరిపాలిస్తుంది. నరహత్య చేయవద్దని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. మరి నరహంతకులు ఎవరు అంటే తన సహోదరుని మీద కోపపడేవాడు, ద్రోహి అని చెప్పేవాడు, పనికిమాలినోడా, వ్యర్థుడా అని తృణీకరించేవాడు. మీరందరూ నరహంతకులైతే యథార్థంగా చెప్తాను, ఈ సభలో అనేక మంది నరహంతకులు ఉన్నాం. మనం అనేక మంది నరహంతకులు ఉన్నాం. రక్తాపరాధంతోనే చేతులెత్తాము, రక్తాపరాధంతోనే బైబిల్ పట్టుకుంటున్నాం, రక్తాపరాధంతోనే దేవునికి స్తోత్రం చేస్తున్నాం, రక్తాపరాధంతోనే చప్పట్లు కొడుతున్నాం. వెక్కసమైపోయింది ప్రభువుకి. నా చేతులు జోడించి ప్రాధేయపడుతున్నాను, దైవజనుడా, సహోదరి సహోదరా, అల్పుడు అయోగ్యును నీ ఎదుట నా చేతులు జోడించి మనవి చేస్తున్నాను. అమ్మా, సంఘాల్లో ఇట్టి భయంకరమైన నేచర్ని, స్వభావాన్ని మానుకుందాం. తీర్పు తీర్చే అధికారం దేవుందమ్మా, మనది కాదు. నీవెవరు తీర్పు తీర్చడానికి? ఎవరు నీకు అధికారం ఇచ్చారు? సాడీలు చెబుతావే, ఇతరుల రహస్యాలు ఇతరులతో పంచుకుంటావే, అందుకను పిలువబడింది. చేతనైతే వారి కొరకు రహస్యముగా దేవుని సన్నిధిలో పెనుగులాడు, గోజాడు. ఈ నా సహోదరి తప్పిపోయింది, ఈ నా సహోదరి తప్పిపోయాడు, పాపంలో పడిపోయాడు, లోకంలో పడిపోయాడు, నాదా ప్రభువా కనికరించని చేతనైతే, నిజమైన క్రైస్తవ్యము నీకుంటే ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో ప్రార్థించు. అది ఎవరికి తెలియకపోవచ్చేమో కానీ దేవుడు నిన్ను హానర్ చేస్తాడమ్మా. దేవుడు నిన్ను పైకి లేవనెత్తుతాడు. ఆ దైవజనుడు అసహించుకున్నాడు, కానీ దేవుడు తన హృదయ స్థితిని చూపించినప్పుడు కాళ్ళ మీద పడి ఏడ్చాడయ్యా, నన్ను క్షమించని. ఆ రోజు ఎంత దివ్యమైన కార్యం జరిగిందమ్మా. క్రీస్తు స్వభావంలో ప్రేమ ఉంది. అర్హతకు మించిన ప్రేమ, అర్హతకు మించిన పిలుపు, అర్హతకు మించిన గౌరవాన్ని ఇచ్చింది దేవుని యొక్క ప్రేమ. సమస్త దోషాన్ని కప్పింది యేసయ్య ప్రేమ, క్షమించింది యేసయ్య ప్రేమ.
అయ్యా నీకు ఒక సంగతి చెప్పునా, మన పశ్చాత్తాపం మనకు క్షమాపణ ఇవ్వలేదయ్యా, ఆయన క్షమాపణ మనలో పశ్చాత్తాపాన్ని కలిగించింది. ఈ సత్యం నీకు అర్థమవ్వాలని ప్రాధేయపడుతున్నాను. మన పశ్చాత్తాపం మనకి క్షమాపణ ఇవ్వలేదు, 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 ఇవ్వలేదు. ఆయన క్షమాపణే మనలో పశ్చాత్తాపాన్ని కలిగించింది. ఇట్టి తాత్పర్యాన్ని కలిగి ఉండాలని మనవి చేస్తున్నాను. కయీను స్వభావాన్ని సమాధి చేద్దాం, బిలాము స్వభావాన్ని సమాధి చేద్దాం, తిరుగుబాటు చేసిన కోరహు స్వభావాన్ని సమాధి చేద్దాం, దేవుని మందిరములో ఇష్టానుసారమైన పోకిరి చేష్టలు చేసిన యెజెబెలు స్వభావాన్ని సమాధి చేద్దాం. పరిశుద్ధ అలంకృతులై ఆయన సముఖములో నిలవబడదాం. తుచ్చమైన లోక అలంకరణ చేత, పర్వాలేదులే అన్న భయంకరమైన రోగము చేత మన పవిత్రతను ప్రతిష్టతను కోల్పోవద్దని మనవి చేస్తున్నాను. మందిరాన్ని భ్రష్టు పట్టించొద్దని ప్రాధేయపడుతున్నాను. విలువలు కలిగి జీవిద్దాం, లోకంతో రాజీ పడకుండా రోషము కలిగి జీవిద్దాం, క్రీస్తు స్వభావాన్ని ధరించుకుందాం.
ప్రార్థన చేసుకున్నాం, ప్రార్థన చేసుకున్నాం. ఎంతసేపు కళ్ళు మూస్తున్నావా? నీకు నువ్వు ఆలోచించుకోండి. కళ్ళు మూస్తున్నావు, కళ్ళు తెరుస్తున్నావా? అసలు దేవుని యొక్క వాక్యం అసలు లోపలికి వెళ్ళిందంటారా? నోరు తెరువమ్మా, నోరు తెరువు, ఒక తీర్మానం చేసుకో. నాలో ఈ స్వభావం ఉంది అని ఒప్పుకోరాదా? నాలో కయీను స్వభావం ఉంది, నా నాలుకను నేను అదుపు చేసుకోలేకపోతున్నా, ఇతరుల్ని నా నాలుకతో చంపుతూనే ఉన్నా, ఇతరుల యొక్క కుటుంబాల్ని నేను నాశనం చేస్తున్నాను. నాలుక అగ్ని దహించేస్తున్నావా? నిన్ను నీవు దహించుకుంటున్నావు, హత్య చేస్తున్నావు. దేవుని యొక్క వాక్యం విన్నావు, ఏ స్వభావం నిన్ను ఏలుతుంది? దేవుని యొక్క బిడ్డలారా, బిలాం పరుగెత్తుతా ఉన్నాడు, పరుగెత్తున్నాడు. అయ్యో, బిలాము నడిచినటువంటి మార్గం నడవద్దు. బహుమానం కొరకు, లోకాశల కొరకు, అల్పమైనటువంటి జీవితాన్ని, అల్పమైనటువంటి వాటి కొరకు దివ్యమైనటువంటి వాటిని విడిచిపెట్టుకోవద్దు. భ్రష్టులుగా బతకొద్దు. ఏశావు భ్రష్టుడైపోయాడు, కయీను దుష్టుడైపోయాడు.
మనము కయీను వంటి వారమై ఉండరా. వాడు దుష్టుని సంబంధిని దేవుని యొక్క వాక్యం మాట్లాడు. ఏశావుల అల్పమైన వాటిని కోరుకోవద్దు, లోతుల అల్పమైనటువంటి వాటి వైపు చూడొద్దు. అబ్రహాము వైపు, పునాదులు గల పట్టణం వైపు చూడు. లోతు యొర్దాను వైపు చూసి తన కుటుంబంతో పాటుగా నాశనం అయిపోయాడు. జాగ్రత్త. ఈరోజు అదిగో కోరాహు యొక్క జీవితం నీకు నాకు పాఠం నేర్పుతా ఉంది. తిరుగుబడొద్దు, తిరగబడొద్దు, తిరుగుబాటు చేయొద్దు. తిరుగుబాటు చేసిన వాళ్ళు ఏమైపోతున్నారు చూస్తున్నావు కదా. వేరుండగోరువాడు స్వేచ్ఛానుసారుడు. వేరైపోతే నువ్వు మండలేవు, నీ మంట ఉండదు. పుల్లలన్నీ కలిస్తేనే ఎంత మంట వస్తుంది. ఒక్కొక్క పుల్లగా నువ్వు మారిపోతే ఏదో ఏదో ఒక ఉద్దేశంతో తిరుగుబాటు. దాతాను, కోరహు, అబీరాములు దేవుని బిడ్డకు ఎదురాడితే దేవుని బిడ్డలు ఏం చేశారు? దేవుని బిడ్డలు ఎలా ప్రవర్తించారు? సాగిలపడ్డమే తప్ప వారు ఏం చేయగలరు? తిరుగుబాటు చేశాను ప్రభా, నీ మీద తిరుగుబాటు చేశాను, నీకు దూరం అయిపోయాను, నీ వాక్యాన్ని ఎదిరించాను. ప్రార్థన చేస్తావా? ప్రార్థన చేస్తావా? అదిగో ఆ సంఘంతో దేవుని యొక్క బిడ్డలు మాట్లాడుతూ ఉన్నారు, ఆ సంఘముతో మాట్లాడుతూ ఉన్నారు. యెజెబెలు నీ సంఘంలో ఉంది, యెజెబెలు నీ సంఘంలో ఉంది. అది పిల్లలను చంపుకున్నటువంటి తల్లి తెలుసా నీకు? 80 మంది కుమారులు, ఎంతో మంది కుమారులు కలిగినటువంటి 10 మంది ఆమె కుమారులు ఉన్నారు. తన పాపము నిమిత్తము తన కుమారులను చంపుకుంది. నువ్వెవరిని చంపుకోవడానికి పాపం చేస్తున్నావు? నీ పిల్లలు ఏడుస్తున్నారు తెలుసా? మా తండ్రులు పాపం చేసి గతించిపోయారు, మేము వారి దోషశిక్షను భరిస్తున్నాము అన్నారు. బిడ్డల కొరకు ఏమి సిద్ధపరిచావు తల్లి? ఈ రాత్రికాల సమయంలో ఒక వాగ్దానాన్ని, అమూల్యమైన వాగ్దానాన్ని, అత్యధికమైనటువంటి వాగ్దానం, లోకంలో ఉన్నటువంటి భ్రష్టత్వాన్ని తప్పించి దేవుని యొక్క స్వభావంలో పాలుపంపులు పొందే ఆ యొక్క గొప్ప వాగ్దానం దేవుని నుంచి పొందావు. దేవుని దాసులు చెప్పినట్టు ఆ యొక్క ట్రేలో నుంచి, ఆ కాగిత ముక్కల్లో నుంచి వాగ్దానం కాదు, దేవుని యొక్క నోట నుంచి వాగ్దానం పొందాం. ఒక్క వాగ్దానం. ఏడుస్తున్నాము, వెళ్ళిపోయినప్పుడు ఏడుద్దాం. వా, ఇన్ని కోటాలు జరిగిపోయినాయి నా జీవితంలో, ఒక్క వాగ్దానం నేను పొందలేకపోయాను, నేను ఒక్క మాట నేను పొందలేకపోయాను, నేను భ్రష్టుడు ప్రభా, నేను దుష్టుడు ప్రభా. అర్థం చేసుకుందాం. చిన్న ప్రార్థన, చిన్న ప్రార్థన చేస్తాయి.
ప్రేమ కలిగిన దేవా, దయ కలిగిన తండ్రి, నీ వందనాలు స్తోత్రాలు నాయనా. ప్రభా యేసుక్రీస్తు ప్రార్థనా సహవాసం వారి ఈ యొక్క ఆత్మీయ రక్షణ సువార్త సభలో 30వ వార్షికోత్సవంలో ప్రభా ఇదిగోనైనా 5 కూటములు గతించిపోయినైనా ఇంకా మా మధ్యలో 2 కూటాలు మాత్రమే ఉన్నాయి. ప్రభా ఇదిగోనైనా ఈరోజు నీ దాసులు చెప్పబడినటువంటి యొక్క మాటలు ప్రతి ఒక్క హృదయంలోనూ ఫలించేటట్లుగా సహాయం చేయండి నాయనా. కయీను లాంటి స్వభావము, అలాంటి పరిస్థితులు ప్రభా నాలో మాలో ఉన్నట్లయితే ఇప్పుడే వాటిని సరి చేసుకోవడానికి నీ దాసుల ద్వారా హెచ్చించినందుకు వందనాలు స్తోత్రాలు నైనా. అంత మాత్రమే కాదు ప్రభా, అయా ఇదిగో బిలాము లాంటి యొక్క స్వభావమునైనా ఆతృతతో పరిగెత్తుకుని వెళ్ళాడు నైనా. అయా అలాంటి పరిస్థితులు నైనా మాలో ఉన్నట్లయితే నీ వాక్యము మరొక పర్యాయము అయా మమ్మల్ని హెచ్చరించింది తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు ప్రభు. అంత మాత్రమే కాదు నైనా, ఎలిజబెత్ లాంటి స్వభావమునైనా ప్రభా అయా ఇక్కడ ఉన్నటువంటి వారిలో మాలో ఉన్నట్లయితే వాటిని సరి చేసుకుని స్థలం నుంచి వెళ్ళమని నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ వచ్చింది నాయన. నిజమే ప్రభా, కోరహు యొక్క పరిస్థితులునైనా మాలో ఉన్నట్లయితే అయా వాటన్నిటినీ సరి చేసుకుని మేము ఈ స్థలాన్ని నుంచి వెళ్ళి మా జీవితాలు అయా మమ్మల్ని మేము దిద్దుకుని వెళ్ళటానికి నువ్వు కృప చూపించినందుకని స్తోత్రాలునైనా. చెప్పబడినటువంటి యొక్క మాటల్ని ప్రభా ఎవరైతే వారి యొక్క హృదయాలు భద్రపరుచుకుంటున్నారో, అలాగే దూర ప్రాంతంలో నుండి మైక్ శబ్దం ద్వారా మాటలు విన్నారో అయా ఇదిగో మా జీవితాలు సరి చేసుకుని అయా నీ యొక్క రాజ్యం కొరకు ప్రతి ఒక్కరిని సిద్ధపాటు చేయండి. సభలో ఏర్పాటు చేసిన నీ దాసులను పరిచర్యను దీవించి ఆశీర్వదించి కృపల వర్ధిల్లింప చేయమని, రేపు జరగనటువంటి ఆ 2 కూటాల్లో కూడా మీరే తోడుగా ఉండి నడిపించి సహాయం చేసి నీ నామానికి మహిమ ఘనత ప్రభావం పొందుకోమని యేసు నామమును బట్టి స్తుతించి బ్రతిమాలి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, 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 ఆమేన్.
అందరికి కూడా ఒక చిన్న మనవి, రేపటితో మనకు.